రాష్ట్రవ్యాప్తంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వేకువజాము నుంచే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. యానాంలోని శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లాల ప్రత్యేకంగా అలంకరించిన స్వామివారిని దర్శించేందుకు భక్తులు బారులు తీరారు.
అవకాశం కల్పించండి. ఏమండి దర్శనం ఏమండి దర్శనం ముగించిన వారు ఎదురు కదలాలండి. వెనకాల ఉన్న భక్తులకి.
వెనకాల అదే అదే.
క్యూ లైన్ పాటించవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్.